పర్సనల్ లోన్ విషయంలో చాలా మందికి జరిగే ఒక మోసం ఏంటో తెలుసా? థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై గురువారం రోజున కార్తీక్, ప్రవీణ్ అనే ఇద్దరు వ్యక్తులు చెరొక లక్ష రూపాయలు పర్సనల్ లోన్ తీసుకున్నారు. వేరు వేరు బ్యాంకుల్లో తీసుకున్నారు. వడ్డీ టెన్ పర్సెంట్, ఈఎంఐ కట్టాల్సింది మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల తర్వాత అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడవ రోజు సాయంత్రం వీరు ఒక పార్టీలో కలుసుకున్నారు. మాటల సందర్భంలో పర్సనల్ లోన్ గురించి మాట్లాడుకున్నారు. అప్పుడు తెలిసింది ఏంటంటే ఈ మూడు సంవత్సరాలు కార్తీక్ కట్టిన ఈఎంఐ మూడు వేల ఆరు వందల పదకొండు రూపాయలు, ప్రవీణ్ కట్టిన ఈఎంఐ మూడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు. ఒకే వడ్డీ అయినప్పుడు ఈఎంఐ తేడా ఎలా ఉంటుంది? పోనీ టోటల్ గా కట్టింది ఎంత అని చూస్తే కార్తీక్ కట్టిన వడ్డీ ముప్పై వేలు, అంటే టోటల్ ఒక లక్ష ముప్పై వేల రూపాయలు. ప్రవీణ్ కట్టిన వడ్డీ పదహారు వేల నూట అరవై రెండు, అంటే టోటల్ ఒక లక్ష పదహారు వేల నూట అరవై రెండు రూపాయలు. ఇద్దరి మధ్య తేడా ఎంత అంటే పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది. లక్ష రూపాయల లోనికి పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది తేడా ఉంటే మరి మీరు ఐదు లక్షలు పది లక్షలు పర్సనల్ లోన్ తీసుకుంటే ఎంత లాస్ జరుగుతుంది? దీనికి కారణం ఏంటంటే కార్తీక్ తీసుకున్న personal loan flat interest rate తో అయితే ప్రవీణ్ తీసుకున్నది reducing balance interest rate. Flat interest rate లో మీరు కట్టినంత కాలం ఫ్లాట్ గా ఒకే వడ్డీ ఉంటుంది. కానీ రెడ్యూసింగ్ బ్యాలెన్స్ ఇంట్రెస్ట్ రేట్ లో మీరు ఈఎంఐ లో భాగంగా కట్టే అసలుతో పాటుగా బ్యాలెన్స్ కూడా తగ్గుతూ ఉండడం వల్ల వడ్డీ కూడా తగ్గుతూ ఉంటుంది. ఈసారి పర్సనల్ లోన్ తీసుకున్నప్పుడు ఈ విషయం మీరు ఖచ్చితంగా అడగండి, లేదా మీరు కూడా ఫ్రాడ్ అయిపోతారు.